భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన కాల్పుల విరమణ ఒప్పందంలో అమెరికా ప్రమేయం ఏమాత్రం లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తేల్చి చెప్పారు. ఈ విషయాన్ని స్వయంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కే స్పష్టంగా చెప్పినట్లు కేంద్ర విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. ఈ మేరకు ట్రంప్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోన్లో మాట్లాడినట్లు వెల్లడించారు. గత నెలలో భారతదేశం, పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణకు తాను మధ్యవర్తిత్వం వహించానని, వాణిజ్యాన్ని నిలిపివేస్తామని బెదిరించడం ద్వారా ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఆపవలసి వచ్చిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే పేర్కొన్నారు. అందరూ అదే నిజమనుకున్నారు. దీనిపై మోడీ మీద విమర్శలు కూడా వచ్చాయి. అయితే మోడీ మాత్రం ఇప్పటి వరకు ట్రంప్ వ్యాఖ్యలపై రియాక్ట్ కాలేదు. ఎట్టకేలకు ఆ విషయంపై ప్రధాని నరేంద్ర మోడీ తొలిసారి స్పందించారు. ఈ మేరకు ట్రంప్నకు బిగ్ షాక్ ఇచ్చారు. జీ సెవెన్ సదస్సు వేదికగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, భారత ప్రధాని మోదీ భేటీ జరగాల్సి ఉంది. అయితే పశ్చిమాసియా ఉద్రిక్తతల నేపథ్యంలో తన పర్యటనను కుదించుకుని ట్రంప్ వెళ్లిపోయారు. ఈ తరుణంలో ఇరు దేశాల అధినేతలు డొనాల్డ్ ట్రంప్, నరేంద్ర మోదీలు ముప్పై ఐదు నిమిషాల పాటు ఫోన్లో మాట్లాడుకున్నారు. వారి మధ్య ఫోన్ కాల్ సంభాషణ సారాంశాన్ని కేంద్ర విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మీడియాకు వివరించారు. జాతీయ మీడియా కథనాల ప్రకారం ఫోన్ సంభాషణలో ఆపరేషన్ సింధూర్ గురించి ట్రంప్నకు మోదీ వివరించారు. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం ఉగ్రదాడి జరిగినప్పుడు మోదీ ఫోన్ చేశారు. ఆ తర్వాత మళ్లీ మాట్లాడుకోవడం ఇప్పుడే. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం గురించి ఎలాంటి చర్చలు జరగలేదు. అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య అమెరికా మధ్యవర్తిత్వానికి సంబంధించిన అంశాలపై చర్చలు కూడా జరగలేదు. కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి భారత్ పాక్ మధ్య డీజీపీ స్థాయి చర్చలు మాత్రమే జరిగాయి. పాక్ అభ్యర్థన మేరకే ఆపరేషన్ సింధూర్ను నిలిపివేసింది భారత్. ఇప్పటి వరకు భారత్ ఇతరుల మధ్యవర్తిత్వాన్ని అనుమతించలేదని, ఇక ముందు కూడా అలా జరగదని ట్రంప్నకు మోదీ స్పష్టం చేశారు. ఈ విషయంలో భారత్లో పూర్తి రాజకీయ ఏకాభిప్రాయం మాత్రమే ఉంటుందని మోడీ తెగేసి చెప్పారు. కాగా కెనడా పర్యటన ముగించుకుని వెళ్లే సమయంలో అమెరికాకు రావాలంటూ ప్రధాని నరేంద్ర మోడీని ట్రంప్ ఆహ్వానించారని, కానీ షెడ్యూల్ ప్రకారం తాను రాలేనని నరేంద్ర మోదీ ట్రంప్నకు వివరించినట్లు మిస్రీ తెలిపారు. త్వరలోనే ద్వైపాక్షికంగా భేటీ కావాలని ఇరు దేశాధినేతలు నిర్ణయించినట్టు చెప్పారు.